ధూమేనావ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణా కామరూపేణ కౌంతేయ దుష్పూరేణానలేన చ. ఇంద్రియాణి మనోబుద్ధిః అస్యాధిష్టానముచ్యతే. ఏతైర్విమోహయత్యేషః జ్ఞానమావృత్య దేహినం. చందన వృక్ష మూలమును పాము ఏ రీతిని చుట్టివైచుకుని ఉండునో, గర్భాశయమునందలి మావి గర్భమునే రీతిని ఆవరించియుండునో, ప్రకాశం లేకుండా సూర్యుడు, పొగ లేకుండా అగ్ని, అద్దము ధూళి లేకుండాను ఏ విధముగా కనిపించవో అదే రీతిని నేటి వరకు కామక్రోధములచే చుట్టియుండని జ్ఞానమేదియూ కనిపించలేదు. గింజను పొట్టు ఆవరించియుండు రీతిని జ్ఞానము తనంత తాను శుద్ధమైనదైనప్పటికీ కామక్రోధాదులచే ఆవరింపబడి ఉండుటచే గూఢముగా ఉండును. ముందు ఈ రెంటిని జయించి ఆ పిమ్మట జ్ఞానార్జన మొనర్పవలెనని చెప్పునెడల కామక్రోధాది రాక్షసులు ఎన్నడునూ పరాభవింపబడవు. లేదా వీనిని హతమొనర్చుటకై మన అవయవములను శక్తివంతమనర్చుకొనవలెనని చెప్పినచో కట్టెలు అగ్నికే సహాయమునర్చినటుల మనమెన్ని ఉపాయములు ననర్చినను అవి అన్నియు వీటికే సహాయములగును. కావుననే హఠయోగులను ఈ కామక్రోధములు చాలా చీకాకుపరచును. కాని ఈ మహాసంకటము నుండి తప్పించుకును ఉపాయమొకటి కలదు. నీకది నచ్చుచో చెప్పెదను. తస్మాత్ త్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజహిహ్యేనం జ్ఞాన విజ్ఞాననాశనం. కామక్రోధముల మూలస్థానము ఇంద్రియములయందున్నది. ఈ ఇంద్రియముల వలననే కర్మ ప్రవృత్తి కలుగుచున్నది. కావున ప్రప్రథమముగా ఈ ఇంద్రియములనే తన వశమనర్చుకొనవలెను. ఇంద్రియాణి పరాణ్యాహుః ఇంద్రియేభ్యః పరం మనః మనసస్తు పరా బుద్ధిః యో బుద్ధేః పరతస్తు సః. ఇటుల చేయుటచే మనస్సు ఇటు నటు పరిగెత్తుట దానంతట అదే ఆగిపోవును. బుద్ధికి విముక్తి వచ్చును. ఈ కామక్రోధాది పాపుల ఆధారమే నాశమగును. ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. వీటిని ఎప్పుడు అంతఃకరణము నుండి బయటికి తోలివైతుమో అప్పుడవి పూర్తిగా నశించును. సూర్యకిరణములు లేనిదే ఎండమావి ఏ రీతిని ఉండదో అదే రీతిని కామక్రోధాదులు లేకుండా పోయినప్పుడు బ్రహ్మజ్ఞాన సామ్రాజ్యము లభించును. అప్పుడు జీవుడు తన ఆత్మానందమున సుఖపూర్వకముగా నివసించును. ఏది గురుశిష్యుల గుప్త రహస్యమో, ఏది జీవేశ్వరుల ఐక్యమో ఆ స్థితిలో జీవుడు శాంతముతో ఉండసాగును. ఇక అతడెన్నడూ చలించడు. సంజయుడు ధృతరాష్ట్రునితో ఇటుల చెప్పెను: ఓ రాజా, సమస్త సిద్ధులకు ప్రభువును లక్ష్మీపతియునగు దేవదేవేశ్వరుడగు శ్రీకృష్ణుడు ఈ రీతిని చెప్పెను. ఇక అనంతుడగు శ్రీకృష్ణుడు ఇంకొక మహత్తరమగు విషయమును చెప్పెను. అందుపై అర్జునుడు మరికొన్ని ప్రశ్నలడుగును. ఆ సంవాదము యోగ్యత రసాళత్వము గలదగుటచే శ్రోతలకు సుఖమును కలిగించినదై ఉన్నది. కావున మీరందరూ ఈ శ్రీకృష్ణార్జున సంవాదమందలి మాధుర్యమును గ్రోలవలసినదిగా శ్రీ నివృత్తినాథుల శిష్యుడనగు జ్ఞానదేవుడనైన నేను చెప్పుచున్నాను. ఇతి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మయోగో నామ తృతీయోధ్యాయః.